యాదగిరన్న నమస్తే.
నమస్తే అన్న.
మరి నీ నోటి ద్వారా ఒక మంచి పాట మా ప్రేక్షకుల కోసం.
అన్న, ఓకే అన్న, పాడతా. మంచి పాట పాడే ముందు అమ్మ పాట, అదే మంచి పాట.
అమ్మ పాట కంటే మించింది లేదు. ఒకసారి పాడన్న.
పాడుతున్నా. అమ్మ నాకు పాడమ్మా ఓ కమ్మని జోల పాట, అమ్మ నాకు పాడమ్మా ఓ తీయని లాలి పాట, జలించనమ్మా నా హృదయములో జలపాతములా నీ పాట, జీవించునమ్మా జనని పాట, ఇది జగతి నేల పాట, ఇది జనులు పాడే పాట. అమ్మ నాకు పాడమ్మా ఓ కమ్మని జోల పాట, అమ్మ నాకు పాడమ్మా ఓ తీయని లాలి పాట. పొత్తిళ్లలో దాచుకొని పాలిచ్చిన నీ ప్రేమ, హత్తుకొని నన్నెత్తుకొని నువ్వు మురిసిపోయిన హావేళ. పొత్తిళ్లలో దాచుకొని పాలిచ్చిన నీ ప్రేమ, హత్తుకొని నన్నెత్తుకొని నువ్వు మురిసిపోయిన హావేళ. గుండెల మీద తన్నిన గాని ముద్దులిచ్చి మురిశావమ్మ, గుండెల మీద తన్నిన గాని ముద్దులిచ్చి మురిశావమ్మ, సృష్టికే నువ్వు జన్మనిచ్చిన మాతృమూర్తివమ్మా, నువ్వు సృష్టికర్తవమ్మా.
నిజంగా యాదగిరన్న, నువ్వు అద్భుతంగా పాడతావు.
అన్న.
నిన్ను చూస్తేనే సగం మంది ప్రేక్షకులు నవ్వుతారు.
అవునన్న.
ఇది నిజం, చాలా మంది అనగా నేను కూడా విన్నా.
అయితే అన్న, ఒక విలేజ్లో ప్రోగ్రామ్ చేస్తున్నామంటే, ఆ ప్రోగ్రామ్ చేస్తూ చేస్తూ కూర్చున్న పబ్లిక్ బోర్ రాకుండా ఇట్లా పాడుకుందాం అన్నట్టు, ఒకటి కామెడీగా పాటలు పాడుకుందాం.
అంటే మీరు బాగా సబ్జెక్ట్ చెప్పుకుంటూ మళ్ళీ వీళ్ళకు బోర్ రావద్దు.
అవును.
ఖుషి కావాలి.
గట్లా.
ఖుషి అయితే మళ్ళీ అలా మధ్యలో మధ్యలో బుడ్డకథ చెప్తావు.
అవుతుంది.
అదే ఒక్క చెప్తే అడ్డకథ, బుడ్డకథ చెప్తారు.
గది, గది.
ఆ కోవకి చెందింది నీది. ఒకసారి అట్లాంటివి ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయన్న.
ఏదైనా కామెడీ ఉంటే మా ప్రేక్షకుల కోసం.
ఇక చెప్తా అన్న. అయితే ఎట్లా చెప్తా అంటే, అది వచ్చిన తర్వాత ప్రోగ్రాంలో మధ్యలో, అయ్యో అన్న, నా భార్యకు నాకు పెద్ద గొడవ అయిందన్న రాత్రి అంటే, ఇంకొక మధ్యలో ఉంటే ఆయన అడిగేది, ఏం గొడవరా బాబు, ఏం గొడవ అయింది, ఎందుకయింది అంటే చెప్పేవాడిని నేను.
నువ్వు ఎప్పుడు?
నేను ఎప్పుడు?
ఎట్లా చెప్తావు?
ఎట్లా అంటే, కళ్ళు దాగుతూ లొల్లి చేస్తావు, కళ్ళు దాగుతూ లొల్లి చేస్తావు, కళ్ళు మీద మనురో మొగుడా, కళ్ళు దాగుతూ లొల్లి చేస్తావు, కళ్ళు మీద మనురో
మొగుడా, కళ్ళు దాగుతావు లొల్లి చేస్తావు,
కళ్ళు మీద మనురో మొగుడా, కళ్ళు దాగుతూ లొల్లి చేస్తావు,
కళ్ళు మీద మనురో మొగుడా, కళ్ళు దాగుతావు లొల్లి చేస్తావు
అని నా భార్య అనేది అని చెప్పేవాడిని. అట్లా అంటే మరి నువ్వేమన్నావురా, నీ భార్య ఎట్లా అంటే అని అడిగాడు. ఇక మా భార్య ఏమన్నది అనుకున్నావా? నేనేమన్నా అనుకున్నానా? చెప్పరాని నాకు తిప్పలున్నాయి, షేరే దాగిన్నే పెళ్ళమ, చెప్పరాని నాకు తిప్పలున్నాయి.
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 నేను అనేవాడిని.
షేర్ అంటే?
షేర్ అంటే లీటర్.
లీటర్ అంటే మామూలుగా కల్లు సీసాలు లీటర్ లీటర్లు.
పాలు అంటారు. ఇప్పుడు పాలు ఎన్ని తెచ్చావు, షేర్ ఎన్ని షేర్లు ఇస్తాయా భార్య పాలు అంటారు చూడు.
అట్లా.
అంటే ఇప్పుడు అంతా మన కంప్యూటర్ కాలం అయింది. మా పిల్లలకు కూడా పాలు షేర్ అంటే ఎంతమంది తెలుసు మా ప్రేక్షకులకు? షేర్ అంటే తెలియదు.
అదే.
లీటర్ అంటారు పాలు.
లీటర్ అంటారు.
కానీ అప్పట్లో షేర్ అందరు.
షేర్ అంటారు. అరే, బర్రె ఎన్ని షేర్లు ఇస్తుందిరా అని మాట్లాడుకుందరు పెద్ద మనుషులు.
ఇది బలరపాల కాడ షేర్ ముచ్చట. నేను చిన్నగా ఉన్నప్పుడు సారా కూడా షేర్.
సార్, అదే మరి దీన్ని.
అంతేనా? షేర్ సారా తాగిండు.
చెప్పరాని నాకు తిప్పలున్నాయి, షేరే తాగిన్నే పెళ్ళమ, చెప్పరాని నాకు తిప్పలున్నాయి. షేరు.
షేర్ తాగిండు. ఓకే, 1 లీటర్ తాగిండు.
అవు. ఇక ఇట్లా బాగా జోకులు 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 చేసేదన్నా.
మరి ఆమె చెప్పరా?
అంటే ఆమె ఏమనుకున్నావు? చిన్న పోరానికి అంగే లేదు, పెద్ద పోరానికి షెడ్డే లేదు, బట్టలు దే పోరో మొగుడా, చిన్న పోరానికి షెడ్డే లేదు, బట్టలు దే పోరో
మొగుడా, చిన్న పోరానికి షెడ్డే లేదు,
బట్టలు దే పోరో మొగుడా, చిన్న పోరానికి షెడ్డే లేదు,
బట్టలు దే పోరో మొగుడా, చిన్న పోరానికి షెడ్డే లేదు.
నా భార్య అనేది. దాని సమాధానం ఎట్లా చెప్తా అనుకున్నావు? ఓ పెళ్ళామా, బట్టలు తొడుగుతే బక్క పడతారు. ఓ పెళ్ళామా, బట్టలు తొడుగుతే బక్క పడతారు, బరివెతలు ఉంచన్నే పెళ్ళామా, బట్టలు తొడుగుతే బక్క పడతారు.
బరివతలు ఉంచన్నే పెళ్ళామా, బట్టలు తొడిగితే బక్క పడతారు.
ఇలాంటి జోకులు వేసుకుంటే పబ్లిక్ నవ్వేది.
అంటే బట్టలు లేకపోతే నిజంగానే బక్కగా అవుతారా? బట్టలు తొడిగితే?
ఏదో పాట ఉందని పాటే కదా, దాని గురించి మనకేమెరకన్నా.
ఇదేదో లాజిక్ మంచిగుంది, మా వాళ్ళకు కూడా వాళ్ళకన్నా చెప్తే బట్టలు లేకపోతే మంచి.
బట్టలు లేదు బక్క పడేమో కానీ కట్టెలు తొడిగితే చంపుతారు, జైల్లోకెత్తారు.
అంతే కదా. ఎందుకంటే అదొక న్యూసెన్స్ అవుతుంది.
అదే, అదే.
ఎవరైనా రోడ్డు మీద పిచ్చోళ్ళు కనబడితేనే వాళ్ళకి ఏమో లేకపోతే నీ అసొంటోళ్ళు జ్ఞానవంతులు వాళ్ళకి అగ్గిలాగా తొడిగిస్తారు.
తొడిగిస్తారు.
అంటే ఈ జోక్ బాగా నవ్వేదా?
నవ్వేది, బాగా నవ్వేది. బట్టలు తొడిగితే బక్క అయితే చిన్నోడికి షెడ్ లేదు, అంగి లేదు, మా కల్లు తాగుతావు, లొల్లి చేస్తావు, ఇంట్లో రోజు కొంత కొంత కొన్ని ఇళ్ళల్లో నడిచేది ఇది.
అవు.
కదా?
అవు.
అరే మా ఇంటికాడ, మా పక్క పొంటి ఇంటికాడ గిట్ల అవుతారని నవ్వుకునేది.
ఓకే, ఓకే. అంటే నువ్వు చెప్పే సబ్జెక్ట్ లో బోర్ రాకుండా మధ్యలో మధ్యలో బుడ్డ కథ లెక్క ఈ కథ కూడా ఇస్తుంది.
చెప్పేది.
నిజంగా యాదగిరన్న, నువ్వు ఎట్లా నేర్చుకున్నావు ఈ పాటలన్నీ?
అన్న, అప్పుడు ఇక పోయినా తోటి తోటి వంగో గురువు లెక్క కలిసి ఇక వాళ్ళతో వెళ్ళిపోయినా.
అంతేనా?
అంతే.
అద్భుతంగా. అంటే అప్పటి పాత పాటలు గాని, పాత జోకులు గాని విన్నా ఒక 10 మందిని కుసుండబెట్టి ఒక గంట 2 గంటలు ఆపాలన్నా ఆ జోకులకు, ఆ పాటలకు ఆ శక్తి ఉంది నిజంగా.
ఇక పల్లెల్లో అప్పటి పాటలు గమ్మత్తుగా ఉండే ఇంకా పల్లె పల్లె. అన్న.
మరి పల్లెల్లో పాడుకునే ఇప్పుడు చేన్లల్లో గాని, ఈ బాయిల కాడ గాని, అద్భుతంగా నీ బాయి, నీ చేను చూస్తుంటే వెనకటి పల్లెలు యాదకొస్తున్నాయి నాకు.
అన్న, అన్న. అన్న.
వెనకటి ఎగసాలు యాదకొస్తున్నాయి.
అదే, అదే.
ఆ వెనకటి పాటలు ఒకసారి పాడే.
పాడతాను.
ఒక్క పాట.
ఓయమ్మ నా పల్లె సీమ ఈనాడు ఎందుకింత చిన్నవాయే రామ, ఎనుకాటి కళ తప్పినాదో నా పల్లె ఎటుగాని తీరయినాదో దేవా. బురద పొలములోన కోటొక్క పాటలతో పూటకారెగురాలు నాటి పెట్టేదమ్మ, కోయిల గొంతోలే మేమంతా గొంతెత్తి కొండారాగం తీసి వంత పాడేదమ్మా. ఒక్క తల్లి పిల్లలోలే అంతాయు మధ్యాహ్నము పూట సద్దులు తిని గుత్తనాట్ల మీద పుట్టేటట్టు చేసి పిల్ల జల్లాతోటి సల్లంగా బతికేది. నాటి కూలి లేడవాయే నేడొక్క పూట కూడా గడవదాయే రామ. ఓయమ్మ నా పల్లె సీమ ఈనాడు ఎందుకింత చిన్నమాయే రామ. సుక్క పొద్దున లేచి ఊడ్చి జల్లుకొని పొద్దు మాపు రెండు కూళ్ళు వేసొచ్చేది. అందరికీ వడ్డించి తిని పండేటి సల్లి కద్దు మా రాత్రి పొద్దు పోయేది. అత్తకు మామకు బావకు మరిదికి ఎదురు ఒక ఎదురు మాట్లాడకుండే ఏరు పడదామన్న పోరు లేకుండేది. ఒక్క కుండలు దీని పొత్తులే ఉండేది. అత్త మామ బావాలంటే రోజుల్లో లెక్కనే లేకుంటావాయే రామ. ఓయమ్మ నా పల్లె సీమ ఈనాడు ఎందుకింత చిన్నవాయే రామ.
నిజంగా ఈ పాటలు ఉన్న ముచ్చటంతా బరాబరే కదనే.
అన్నన్న
అంటే అప్పట్లో విలువలు కూడా అట్లుండే. మామ వస్తే పక్కకు ఉండాలి, బావ వస్తే లేచి మాట్లాడాలి.
గట్ల లేదు, బావ మాత్రం ఒక బండి మీద పోతారు ఇప్పుడు, ఒక బండి మీద పోతారు.
ఇప్పుడు అట్లా ఏం లేదు, ఒకటే బండి మీద పోతారు. అంటే జనరేషన్.
అత్త మామ ఒక దగ్గర కూర్చుంటారు, అత్తకు మామకు ఎదురే లేదు.
ఓకే అన్న, మంచి పాట పాడినావు.
అన్న
మొట్టమొదట జన్మనిచ్చిన అమ్మ, అమ్మని మించిన దైవం లేదని అమ్మ పాట పాడినావు.
అన్న
మరి ఒక మంచి యాదగిరన్న అంటేనే హుషారు, జోకులు, నవ్విస్తాడు అని మా ప్రేక్షకులందరికీ తెలుసు.
అన్న
చాలా మందికి నువ్వు సుపరిచితులు కాబట్టి మరొక మంచి హుషారైన పాట.
అన్న ఊరికి ఉత్తరాన ఊడల మర్రి చందనాలో సులోచనాల రాధ ప్రమీలో చందనాలో సులోచనాల. అరే ఊడాల మర్రి కింద కోరెలి పుట్టో చందనాలో సులోచనాల రాధ ప్రమీలో చందనాలో సులోచనాల. అరే ఊడాల మర్రి కింద కోరెలి పుట్టో చందనాలో సులోచనాల రాధ ప్రమీలో చందనాలో సులోచనాల. అరే కౌరెల్లి పుట్టలోన కోడె నగన్న చందనాలో సులోచనాల రాధ ప్రమీలో చందనాలో సులోచనాల. అరే ముక్కిరిసి 36 పుట్లు పెట్టిందో చందనాలో సులోచనాల రాధ ప్రమీలో చందనాలో సులోచనాల. అరే ముక్కిరిసి 36 ముక్కిరిసి 36 ముక్కిరిసి చలో ముక్కిరిసి.
36 36.
అరే ముక్కిరిసి 36 పుట్లు పెట్టిందో చందనాలో సులోచనాల రాధ ప్రమీలో చందనాలో సులోచనాల.
అద్భుతమన్న.
అన్న
అంటే ఇప్పుడు ప్రోగ్రామ్స్ ఉంటాయి కదా, నువ్వు పాటలు పాడబోతున్నావు కదా, మరి ఇప్పుడు ప్రోగ్రామ్స్ ఏమైనా ఉన్నాయా?
అన్న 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 ఇప్పుడు ఎక్కువ ఏం ప్రోగ్రామ్స్ లేవు.
ఏం నడుస్తుంది?
అప్పుడు తెలంగాణ ప్రభుత్వం రాకముందు స్వచ్ఛంద సంస్థలు ఉండేటి, ఆ సంస్థల ద్వారా పోయేటి, డిపిఆర్ ఆఫీస్ ఉండేది, డిపిఆర్ ప్రోగ్రామ్ సంక్షేమ పథకాల గురించి చెప్పేవాళ్ళము.
ఓకే.
అలాంటిది ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ పథకాలన్నీ జాబ్ వచ్చిన వాళ్ళే మాత్రమే చెప్పాలి. అంటే తెలంగాణ ఉద్యమంలో చేసిన కళాకారులు మస్తు మంది ఉన్నారు. కానీ కొంతమంది వారికి ఉద్యోగం అంటూ ఇచ్చారన్నట్టు.
ఓకే.
ఆ ఉద్యోగం చేస్తున్న వాళ్ళే ఈ కార్యక్రమాలు చేయాలి తప్ప, మాలాంటి ఉద్యోగం రాని నిరుద్యోగులము ఎక్కడన్నా వేరే ప్రైవేట్ ప్రోగ్రామ్స్ పట్టుకొని చేసుడు తప్ప కానీ గవర్నమెంట్ ప్రోగ్రామ్ ఏం లేవన్నా.
అంటే తెలంగాణ వస్తే కళాకారుల బతుకులు మారుతాయి, సంస్కృతి మన సాంప్రదాయం అని అంటుండ్రు కాబట్టి ఎంతో గొప్పగా అని చెప్పేసి ఉద్యమంలో పాల్గొన్న మీలాంటి కళాకారులకి కొందరికి ఇచ్చుట్ల, మిగతా వాళ్ళకి ఇవ్వకపోవట్ల, వృత్తి కళనే జీవనాధారంగా నమ్ముకున్న వాళ్ళకు పరిస్థితి గడ్డే పరిస్థితి ఉంది.
అవునన్నా. అవునన్నా.
ఓకే అన్న, మరి మీ వాళ్ళందరికీ కూడా మంచి అవకాశాలు రావాలి. మరి యూట్యూబ్ ఏమన్నా మీరు, చాలా మంది కళాకారులు యూట్యూబ్లు పెట్టుకొని పాటలు చేసుకుంటున్నారు కదా, అట్లా మీరు ఏమన్నా చేయలేదా?
అవునన్నా. ఏం లేదన్న, ఒక రెండు షార్ట్ ఫిల్మ్ తీసిన, అంతేగాని నాకు సపరేట్ యూట్యూబ్ అంటూ ఏం లేదు.
ఛానల్ లేదు.
లేదు.
మరి రెగ్యులర్గా ఏం చేసి బతుకుతుర్రు?
ఇప్పుడు నేను ఈ వ్యవసాయం చూసుకుంటూ, బర్రెలు చూసుకుంటూ, ఈ గవర్నమెంట్ హాస్పిటల్, సిద్దిపేట గవర్నమెంట్ హాస్పిటల్లో సెక్యూరిటీగా చేస్తా అన్న.
Government hospital security.
అవునన్న.
గవర్నమెంట్ జాబా?
Government contract.
Contract.
అవును.
ఓకే, అది చేసుకుంటూ.